హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. ఈ రోజైతే నేను స్పైసీగా ఉండే రొయ్యలు పులావ్ అయితే చేస్తున్నానండి. ఇది మన ఆంధ్ర స్టైలు. చాలా స్పైసీగా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడంటే మనం దమ్ బిర్యానీలు అయితే చేసుకుంటాం కానీ అప్పట్లో ఎక్కువగా పులావ్ కదా చేసేవాళ్ళం అండి. చికెన్‌తో అయినా ఏదైనా సరే. ఇక నేను నార్మల్ రైస్ తోటి, బిర్యానీ రైస్ కాకుండా ఇంట్లో వండుకునే రైస్ తోటే పులావ్ అయితే చేశాను. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ముందుగా అయితే రొయ్యల్ని ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ పైన ఉండే బ్లాక్‌ది రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఒక 3, 4 టైమ్స్ శుభ్రంగా కడిగిన తర్వాత ఇంకా పసుపు, అలాగే కారం, ఇంకా సాల్టు మన స్పైసెస్‌ని బట్టి చూసుకుని వేసుకోండి మీరు కర్రీకి తగ్గట్టుగా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా గరం మసాలా పేస్ట్ ఇవన్నీ వేసి నార్మల్‌గా ఎప్పుడు కర్రీకి చేసుకున్నట్టుగానే ఇవన్నీ స్పైసెస్ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఇంట్లో చేసుకున్న గరం మసాలా పేస్టు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మీరు కాదనుకుంటే పౌడర్స్ కూడా ఉపయోగించుకోవచ్చు. చూసారు కదా! ఈ రొయ్యలకున్న పైది బ్లాక్‌గా ఉంటుంది కదండీ! ఇదైతే మనం తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మొత్తం కలిపేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకోండి మీరు. ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సింపుల్‌గా అయితే చేసుకోవచ్చు. మీరు ఒకసారి అయితే ఇది ట్రై చేయండి ఈ పులావ్ అయితే. ఇంక ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద వెడలపాటి కడాయి అయితే పెట్టుకోండి దళసరిది. ఇందులో మనకి కర్రీకి అలాగే మనకి బిర్యానీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. నాకు 4, 5 స్పూన్స్ ఆయిల్ వేసాను. అలాగే నెయ్యి కూడా వేసానండి. ఒక 2, 3 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకున్నాను. ఇలా నెయ్యి, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు బిర్యానీ సామాన్లు అయితే వేయాలండి. దీనికైతే నేను లవంగాలు, యాలక్కాయలు, అలాగే మరాఠీ మొగ్గ, సాజీరా, ఇంకా చెక్క అన్నీ కూడా వేసాను. మనకి ఎప్పుడు బిర్యానీలో వేసుకునే స్పైసెస్ అన్నీ కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. సాజీర కూడా వేసాను కదా! ఇవన్నీ ముందుగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో అయితే నేను కర్రీకి సరిపడా ఒక 3 ఆనియన్స్ అయితే వేసానండి. ఇందులోనే ఒక 2 బిర్యానీ ఆకులు కూడా వేసేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇదే టైంలో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఈ స్పైసెస్ కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. అలాగే ఒక 6, 7 పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇక కర్రీకి అలాగే బిర్యానీకి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా 2 కింద చీల్చుకొని ఈ పచ్చిమిర్చి కూడా వేసేసి కొంచెం మగ్గనివ్వాలి.
ఇలా కొంచెం చూసారు కదా, ఆనియన్స్ అలాగే బాగా మగ్గినాయి. ఇప్పుడైతే ఒక 2 టమాటా అయితే వేసానండి. ఒక 2 టమాటా చిన్నగా కట్ చేసుకుని టమాటాను కూడా వేసేసి వీటిని కూడా కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఇలా వేసిన తర్వాత కాసేపు కలిపేసి ఇంక మూత అయితే పెట్టేయండి. నేను ఎక్కువగా దమ్ బిర్యానీ చేస్తున్నాను కానండి, కానీ దీనికి పులావ్కున్న టేస్ట్ అయితే దేనికి రాదు. ఇంకా మూత పెట్టేసాను కదా, కాసేపు తర్వాత చూస్తే మనకి చూసారు కదా ఆయిల్ అయితే సెపరేట్ అయింది. ఇంకా బాగా మొత్తం టమాటా ఇంకా ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇంకా నేను కర్రీలో వేసాను కదా గరం మసాలా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇంక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే నేను బిర్యానీకి అయితే వేసాను. ఇంకా గరం మసాలా అయితే వేయలేదు, ఎందుకంటే స్పైసెస్ వేసాం కదా. ఇప్పుడైతే మరీ ఎక్కువగా వేసుకున్నా తినలేమండి, ఘాటుగా ఉంటాయి. ఇంకా మనం వేసిన స్పైసెస్ బిర్యానీకి సరిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను, ఒక పెద్ద స్పూన్తో. మరలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా కొంచెం సేపు అయితే ఇందులోనే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా అయితే వేగాలి. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో రెడీగానే ఉంటాయి కదండి. ఇంకా సింపుల్గా అయితే మనం చేసేసుకోవచ్చు, అప్పటికప్పుడు అయితే చేసేసుకోవచ్చు. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అయింది చూసారు కదా, నేను ఎందుకంటే బిర్యానీకి కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకున్నాం కదా.
ఇలా బాగా వేగిన తర్వాత
ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రొయ్యలను అయితే వేసేసుకోవాలండి. ఇలా రొయ్యలు వేసిన తర్వాత మొత్తం మనకి మసాలాలు పట్టేటట్టు మొత్తం అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఉంచండి. 2-3 మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా, కొంచెం కొంచెంగా అయితే వాటర్ రిలీజ్ అవుతుంది కదా. ఇలా మధ్యలో ఒకసారి కలిపేసి మరలా మూత పెట్టండి, ఎందుకంటే ఇందులో మనకి వాటర్ అన్నది రిలీజ్ అవుతుంది కదా. మనకి ఈ వాటర్లోనే ఒక 50% అయితే రొయ్యలు అనేవి ఉడికిపోతాయి. ఇంకా మూత పెట్టేసి నేను కాసేపు అయితే ఇలా ఉడికించాను. చూసారు కదా వాటర్ అయితే ఎంతలా వచ్చిందో. ఇలా వాటర్ కొంచెం మనకి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి రొయ్యల్ని.
మనకి కర్రీ ఎలా వండుకుంటామో అలాగేనండి. కానీ ముందు మనమైతే ఇంకా బిర్యానీ స్పైసెస్ అయితే వేసాం కదా, ఇందులో కాసేపు అయితే ఇలాగా ఉడకనివ్వాలి. నెక్స్ట్ అయితే రైస్ అయితే వేసానండి. నేను ఒక 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఒక 15-20 మినిట్స్ కడిగేసి నార్మల్ రైస్ అండి, ఇంట్లో వాడుకునే రైస్ని పక్కన పెట్టేసాను కదా, వాటర్ లేకుండా ఈ రైస్ని వేసేసి ఇంకా మొత్తం స్పైసెస్ అన్నీ కలిసే వరకు రైస్ని రెండింటిని కూడా కలపాలి. ఇలా మొత్తం కలిపేసి ఇప్పుడైతే కొంచెం పైన కొత్తిమీర వేసేసి మరొక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసి కొంచెం లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 2 మినిట్స్ అయితే ఉంచండి. 2 మినిట్స్ తర్వాత చూస్తే మనకి మరలా ఒక్కసారి రైస్ కలిపేసి ఇంకా నేను వాటర్ అయితే తీసుకున్నానండి. 3 గ్లాసెస్కి 6 గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను. నార్మల్ రైసే కదా. ఇలాగా 6 గ్లాసెస్ వాటర్ వేసుకుని మనం కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, బిర్యానీకి కూడా చూసుకొని సాల్ట్ అయితే కొద్దిగా చూసుకుని వేసుకోండి. కావాలనుకుంటే మరలా వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసిన తర్వాత సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలండి. మనం ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. నేను కొంచెం సాల్ట్ అయితే వేసాను, బిర్యానీకి కూడా కావాలి కాబట్టి. సాల్ట్ వేసేసి కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేసాను. హై ఫ్లేమ్లో అయితే పెట్టాను. పైన అయితే కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసాను కదా. ఇప్పుడు మనకి చూసారు కదా, ఇలా పొంగు వస్తుంది అనుకున్నప్పుడు ఇప్పుడైతే మనకి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. ఇంకా ఇలాగ కొంచెం మనకి అన్నం ఉడుకుతుంది కదండి, ఒకసారి కలిపేసి ఇంకా మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి మూతనైతే ఒక పక్కగా పెట్టండి. మొత్తం ఫుల్గా మూసేసారంటే మనకి రైస్ అనేది పొంగిపోతుంది కదా. ఇలా మూత పెట్టేసి మీరు ఒక 15 మినిట్స్ ఉంచితే మనకి ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. కానీ మధ్య మధ్యలో అయితే చూసుకోవాలి. అలాగే మీరు సాల్ట్ కూడా మనకి ఇంకా రైస్ అవుతుంది అనుకున్న టైంలో అయితే చూసుకోండి. ఎందుకంటే కొంచెం వాటర్ ఉండగా చూసుకుంటే సరిపోకపోతే మరలా వేసుకుని మీరు కలుపుకోవచ్చు. ఇలాగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఒక 2-3 మినిట్స్ ఉంచితే మొత్తం బిర్యానీ అయితే ఇంకా మనకి కంప్లీట్గా అయితే పూర్తి అయిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత ఇంకా బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత పైన అయితే ఇంకా కొత్తిమీర అలాగే మనకి పుదీనా ఉంటుంది కదండి, పుదీనా రెండు కూడా వేసేసుకుని మళ్ళీ మూత పెట్టేయండి. ఇంకా చాలా టేస్టీగా ఉండే మన ఆంధ్ర స్టైల్ స్పైసీ రొయ్యల పులావ్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. Please subscribe my channel Ratnam cookings and vlogs. Thank you friends.